మనకి డబ్బు కుంభవర్షం కురవాలంటే ప్రేమ శక్తిని స్వాధీనం చేసుకుంటే డబ్బుకు లోటు ఉండదు. ఆ ప్రేమ శక్తి కోరుకున్న ప్రతి దాన్ని ప్రపంచంలోంచి మన వద్దకు సులభంగా తీసుకొస్తుంది. Welcome to Suresh law of attraction. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని ప్రత్యేకంగా అనంత విశ్వాన్ని మీకోసం ప్రార్థిస్తున్నాను. ఇక్కడ ఈరోజు టాపిక్, ప్రేమ శక్తిని స్వాధీనం చేసుకుంటే అది అన్నిటినీ ఆకర్షిస్తుంది, కోరుకున్న అన్నిటినీ తీసుకొస్తుంది. ఇది టాపిక్. అయితే ముందుగా మనం విజయవాడలో ఏప్రిల్ నెల 13వ తేదీన business class, special business class మనం కండక్ట్ చేస్తున్నాం. బిజినెస్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా అనంత విశ్వశక్తి నియమాలు, సూత్రాలు, ఆ టెక్నిక్స్ తెలుసుకుని విశ్వశక్తి ఆశీస్సులతో బిజినెస్ చేస్తే మనలోని అంతులేని శక్తి ఆ బిజినెస్ లోకి తన తెలివితేటల్ని ఆ శక్తికి మనం చూపిస్తే రాబోయే రోజుల్లో మనం రిచ్గా ఎదగాలని మనలోని ఆత్మ ద్వారా విశ్వంలోకి ఆ థాట్స్ని ఎలా పంపించాలి, బిజినెస్ ఎలా చేయాలి, అత్యంత లాభాల బాటలోకి ఆ బిజినెస్ వెళ్ళేలాగా ఆ స్పెషల్ టెక్నిక్స్ ఏంటి, కొత్తగా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు సూటిగా ధైర్యంగా చాలా చక్కగా బిజినెస్ ఎలా చేయొచ్చు, ఇన్వెస్ట్మెంట్ ఎట్లా కోరుకోవచ్చు, అలాగే ఆల్రెడీ చేస్తున్న బిజినెస్ లో లాస్ లో ఉంటే లాభాల బాటలోకి ఎలా తీసుకెళ్ళాలి, అప్పుల్లో ఉంటే వాటి నుంచి ఎలా బయటపడాలి, ఇంకా అనేక రకాలుగా గైడెన్స్ ఉంటుంది. యూనిక్ గా స్పెషల్ గా ఈ ప్రపంచంలో మనం దూసుకుపోవటానికి అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ పొంది అంత అద్భుతంగా లాభాల బాటలోకి వెళ్ళేలాగా బిజినెస్ ని ఎలా చేయాలి, ఆ హీలింగ్ ప్రేయర్ ఎలా పొందాలి, ఆ అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ని ఆ విశ్వంలోకి బిజినెస్ కోసం ఎలా పంపించాలి, స్పెషల్ హోపోనోపోనో మిరాకిల్ ప్రేయర్ ద్వారా అప్పుల నుంచి బయటపడటం, బిజినెస్ కోసం ఇన్వెస్ట్మెంట్ ని ఆకర్షించటం, మన దగ్గరికే డబ్బు వచ్చేలాగా ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో కోరుకున్న బిజినెస్ పెట్టేలాగా ఎలా ఆకర్షించాలి, క్రియేషన్ బుక్ లో ఎట్లా రాసుకోవాలి, ఇంకా స్పెషల్ టెక్నిక్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎట్లా ఉండాలి, మనీ మెడిటేషన్ ఎట్లా చేయాలి, అడ్వాన్స్డ్ గా ఆ బిజినెస్ క్లాస్ ని మనం ఎలా నేర్చుకోవాలి, ఇంకా అనేక విషయాలు దాంట్లో స్పెషల్ గా ఉంటాయి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా. చాలా మంది డైరెక్ట్ క్లాస్ కావాలి, మీతో డైరెక్ట్ గా ఒక డే అంతా ఆ బిజినెస్ గురించి తెలుసుకోవాలి, బ్లెస్సింగ్స్ పొందాలని చాలా మంది ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేయడం ద్వారా మనం ఏప్రిల్ నెల 13వ తేదీన సండే బిజినెస్ క్లాస్ నిర్వహిస్తున్నాం. ఆ డే అంతా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందే బుక్ చేసుకోవాలి. కొన్ని లిమిటెడ్ సీట్స్ పెట్టడం జరిగింది. స్పెషల్ గా దీన్ని క్రియేట్ చేసి ప్రతి ఒక్కరి జీవితాల్లో బిజినెస్ చేసుకుంటూ చాలీ చాలని ఇలాంటి ఆ జీవితం కాకుండా గొప్పగా జీవించేలాగా, చరిత్ర సృష్టించేలాగా, స్పెషల్ పర్సన్ గా ఎదిగేలాగా మనం ఈ క్లాస్ ఉంటుంది. ఈ బిజినెస్ లో అద్భుతాలు సాధించేలాగా, స్పెషల్ బ్రాండ్ క్రియేట్ చేసుకునేలాగా అలా చాలా టెక్నిక్స్ ఉంటాయి. ఎలాంటి బిజినెస్ చేస్తే లాభాలు వస్తాయి, ఇంకా అనేక విషయాలు క్రియేషన్ బుక్లు రాసుకోవటం దగ్గర నుంచి అన్నీ తెలియచేయటం జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా బుక్ చేసుకోండి. అదే ఏప్రిల్ నెల చివరి భాగంలో లాస్ట్ లో హైదరాబాద్ లో కూడా క్లాస్ ఉంటుంది. అక్కడ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రికార్డ్ బుక్ చేసుకోవాలి. అలాగే మనం ఈ నెల 23వ తేదీ సండే నుంచి ఎర్లీ మార్నింగ్ అవర్స్ లో ఏంజల్స్ ద్వారా మిరాకిల్స్ ఎలా జరుగుతాయి, మనం ఏంజల్స్ ని ఎలా అడగాలి, డబ్బుని నిధిగా ఏంజల్తో ఎలా మాట్లాడాలి, ఇంకా డెప్త్ గా సమస్యలు ఎలా తీర్చుకోవాలి, మెడిటేషన్ గురించి, ఏంజల్స్ గురించి, మనీ మిరాకిల్స్ గురించి, బ్లాక్స్ క్లీన్ అవటం గురించి ప్రత్యేక క్లాసెస్ మనం 5 రోజులు కండక్ట్ చేస్తున్నాం. దానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెల 22వ తేదీతో లాస్ట్ డేట్ అవుతుంది. ముందుగా మనం లింక్ పంపించాలంటే ఆ angels and money meditation and negatives clean అవటానికి ఆ క్లాస్ కి మీరు జాయిన్ అవ్వాలనుకున్నప్పుడు ముందుగా రిజిస్టర్ చేసుకోవాలి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోండి. మన టాపిక్ లోకి వెళ్ళిపోతే, ప్రేమ శక్తి అంటే ఏంటి? ఆ ప్రేమ శక్తిని వశం చేసుకుంటే డబ్బు కుంభవర్షం ఎలా కురిపిస్తుంది? అసలు ప్రేమ శక్తి అర్థం ఏంటి? మనలో ఉన్న మహోన్నతమైన శక్తి, అది మరణం లేని శక్తి అనుకున్నాం. అంటే ఆ మరణం లేని శక్తి పవర్ తెలుసుకుంటే మీకు సత్యం తెలుస్తుంది, సత్యమే మీకు విముక్తిని కలిగిస్తుంది. అంటే ప్రేమ శక్తి సాధించలేనిదంటూ లేదు. మీలోని మహోన్నతమైన శక్తి, వెలకట్టలేని అంతులేని ఆత్మ, ఆ ఆత్మని అయస్కాంత క్షేత్రం వెలిగించడానికి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, గడ్డు పరిస్థితుల్లో, తీవ్రమైన ఇబ్బందుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతూ సూసైడ్ చేసుకోవాలనే స్టేజ్ లోకి వెళ్ళిపోయినా సరే, మీరు ఒక్క క్షణం మీ ఆత్మతో మాట్లాడాలి. నాలోని మహోన్నతమైన శక్తి, నేను పడుతున్న ఈ యొక్క ఇబ్బందులు నీకు తెలుసు, దీని నుంచి నన్ను విముక్తిని చేయడానికి దీని నుంచి నన్ను సులభంగా నువ్వే బయటపడేస్తావు. ఎందుకంటే ఈ ప్రపంచంలో నిన్ను మించిన శక్తి మరొకటి లేదు. నేను నిన్ను విశ్వసిస్తున్నాను అంటూ మీరు ప్రేమతో మిమ్మల్ని మీరు తప్పకుండా ప్రేమిస్తూ మీ ఆత్మని ప్రేమిస్తే, ఆ ప్రేమ ద్వారా ఆ పంజరాన్ని ఛేదించుకుని ఆ అప్పుల పంజరాన్ని, ఆ బాధల పంజరాన్ని, సూసైడ్ చేసుకునే పంజరాన్ని నుంచి విముక్తి కలుగుతుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. అంటే ఎంతకాలం ఇలాంటి బాధలు పడాలి? ఒక మహోన్నతమైన శక్తిలో నెగిటివ్ ఫ్రేమ్స్ పెట్టేసి మనం వాటిని ఆకర్షించేలాగా నెగిటివ్ నింపేసుకున్నప్పుడు ఎంత ట్రై చేసినా డబ్బు రాదు. దానికి కారణం ఏంటి? నెగిటివ్. ఆత్మకి మనం నెగిటివ్ చూపిస్తున్నాం. అంటే మనకేం కావాలో అక్కరలేని వాటిని చూపిస్తూ కావాల్సిన వాటిని మనం సమాధి చేస్తున్నాం. జీవితాన్ని మార్చుకోవాలి. అక్కడ దాకా పడుతున్న ఇబ్బందుల్ని అక్కడి నుంచి వదిలిపెట్టేసి మీకు నచ్చిన విధంగా కోరుకోవాలి. ఆ విశ్వ నియమాలు తెలుసుకొని గురువు ద్వారా లేకపోతే క్లాస్ నేర్చుకుని అయినా సరే ఆ బాధల నుంచి విముక్తి పొందటానికి ఒక వే ఉంటుంది అన్నది అర్థమవుతుంది. అంటే విశ్వద్వారాలన్నీ మూసుకుపోకుండా మన కోసం ఖచ్చితంగా ఆ సంపదల డబ్బు ద్వారాలు ఓపెన్ చేస్తే ఉంటుంది. కాకపోతే మనం డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి అన్ని మూసుకుపోయి నెగిటివ్సే మాట్లాడుతూ ఉంటారు. తద్వారా ఏమవుతుంది? ప్రేమ బలహీనమైపోతుంది. ఆ సున్నితమైనది, చంచలమైనది కాదు ప్రేమ అంటే, అదొక జీవశక్తి. మన జీవితంలో ప్రతి సానుకూలతకు, మంచికి, పాజిటివ్ కి ప్రేమే కారణం. మీరేమి కోరుకుంటున్నారో, ఎలా ఉండాలనుకుంటున్నారో, ఏం చేయాలనుకుంటున్నారో అన్ని ప్రేమలో నుంచే జన్మిస్తాయి. ప్రతిరోజు ప్రతి క్షణం మీరు ప్రేమ శక్తిని స్వాధీనం చేసుకుని మీకు అక్కర్లేని వాటిని వదిలేసి మీరు పాజిటివ్ గా ఆ ప్రేమ శక్తితో కృతజ్ఞతలు చెప్తూ, నాలోని మహోన్నతమైన శక్తి, నాకేం కావాలో నీకు తెలుసు, రేపటి భవిష్యత్తుని నన్ను డబ్బు సంపదలతో, కోరుకున్న వ్యాపారంతో, ఆరోగ్యంగా, యంగ్గా, అష్టైశ్వర్యాలతో నీ రక్షణలో నన్ను నడిపిస్తావు, thank you so much అంటూ ఆ ప్రేమ శక్తికి, మీలోని ఆత్మకు, ఆ ఆత్మని మీరు ప్రేమ శక్తి ద్వారా స్వాధీనం చేసుకుంటే మీకు కావలసిన వాటిని తీసుకొస్తుంది, అక్కర్లేని వాటిని వదిలిపెట్టేస్తుంది. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సూత్రం, ప్రేమ సూత్రం. ఈ సూత్రమే మన జీవితాన్ని నడిపిస్తుంది. మనం ఏమి ఇస్తామో అదే పొందుతాము. మీరు ప్రేమని ఇస్తే ప్రపంచంలోకి, డబ్బులకి ప్రేమను చూపిస్తే, సంపదలకు ప్రేమను చూపిస్తే, ప్రతి వస్తువుని ప్రేమతో చూస్తే అది స్పందించి తిరిగి మీ దగ్గరికి వచ్చేలాగా ఆత్మ దాన్ని ప్రేరేపిస్తుంది అంటుంది.
ఈ జీవితం అనేది యాదృచ్ఛికం కానే కాదు, మనం సృష్టించుకున్నది. మనం చేసే దాన్ని బట్టి, చూసిన దాన్ని బట్టి, నమ్మే దాన్ని బట్టి ఫలితాలు మనకు వస్తుంటాయి అంటారు. మీ ఆలోచనలు, మీ కోరికలు మంచివైతే మీరు మంచి వాటిని ఆకర్షిస్తారు. మీ కోరికలు, ఆలోచనలు చెడ్డవి అయితే మీరు చెడ్డ వాటిని పొందుతారు. మీరే కారణం తప్ప మరొకరు కారణం కాదు అంటున్నారు. అంటే ధనవంతులు, గొప్పవాళ్ళు, ఈ వ్యక్తులందరూ కూడా తమకిష్టమైనవి, తాము ప్రేమించేవి వాటిని కోరుకున్నారు, పదే పదే ఆకర్షించారు. వారు అక్కర్లేని వాటిని వదిలేశారు. ప్రతిరోజు నేను మంచి వార్తలే వింటాను, నాకు ఇష్టమైన వాటిని ఆకర్షిస్తాను అంటూ వాటిని మీ దగ్గరికి చేర్చుకోవాలి అంటున్నారు. మీకు అవసరం లేని వాటిని, అనవసరమైన వార్తలను మీరు మైండ్లోకి ఎక్కించుకోకూడదు. మీరు ప్రేమను పంచండి, మీ ఆత్మను ప్రేమతో వెలిగించండి, ప్రేమించండి. ప్రేమించటం అంటే ప్రపంచంలోని గొప్ప శక్తిని మీరు ఉపయోగించుకుంటున్నారు. అది మీలో ఉంది. 7 మహానగరాలకు విద్యుత్తును అందించేంత మహోన్నతమైన శక్తి మీలో ఉన్నప్పుడు ఆ శక్తి ద్వారా ఈ ప్రపంచంలో మీరు సాధించలేదంటూ ఏమీ లేదంటున్నారు. కాకపోతే ప్రతి మనిషి కూడా తనకు కావలసిన వాటిని కాకుండా అక్కర్లేని వాటి మీద ధ్యాస పెడుతున్నారు. అక్కర్లేని వాటిని పొందుతూ ఇది నా జీవితంలోకి ఎందుకు వచ్చిందని రోధిస్తున్నారు. కారణం ఎవరు? వారి కోరికల ద్వారా ఆకర్షించారు. ఆకర్షించిన వాటినే ఆ కోరిక విశ్వంలోకి పంపించి ఆ కోరిక తిరిగి వస్తుంది. మనం కోరుకున్నదే వస్తుంది. మళ్ళీ మనమే నాకు ఇది అక్కర్లేదు, ఇది ఎందుకు వస్తుందని ఆ వ్యక్తులే మాట్లాడుతూ ఉంటారట. ఇక్కడ మీ బాల్యం నుంచి నిన్నటి వరకు జరిగిన అన్నిటిని వదిలిపెట్టేసి రేపటి భవిష్యత్తుని ఇప్పుడు క్రియేట్ చేసుకోవాలి. మూఢనమ్మకాలు పక్కన పెట్టేయాలి. అంటే మీలో ప్రేమ పెరిగిన కొలది మీ శరీరంలో మార్పులు గమనిస్తారు. అయస్కాంత క్షేత్రంగా ఈ శరీరం తయారవుతుంది. ప్రతిదాన్ని ఆకర్షించేలాగా తయారవుతాం. ప్రేమను పెంచుకున్నప్పుడు మాత్రమే. మన ఆత్మకి ఏం కావాలనుకున్నాం? ప్రేమ కావాలి. మన శరీరానికి ఏం కావాలి? విందు భోజనం కావాలి, రెస్ట్ తీసుకోవడానికి బెడ్ కావాలి. మైండ్కి ఏం కావాలి? పీస్ ఆఫ్ మైండ్, మెడిటేషన్ కావాలి, మంచి మంచి బుక్స్ కావాలి, మెలోడీ సాంగ్ కావాలి. అట్లాగే ఆత్మకి కేవలం ప్రేమే కావాలి. సో మీలో ప్రేమ పెరిగిన కొద్దీ, మిమ్మల్ని మీరు ప్రేమించే కొద్దీ, మీలోని దైవశక్తిని నమ్మిన కొద్దీ, ఆ శక్తికి ప్రేమనే చూపించే కొద్దీ మీరు తినే ఆహారం మరింత రుచిగా ఉంటుంది, రంగులు మరింత ప్రకాశవంతంగా ఉంటాయి, శబ్దాలు సంగీతంగా వినిపిస్తాయి, మీ శరీరంపై నుంచే చిన్న చిన్న మచ్చలు, అనారోగ్యాలన్నీ మాయమవుతాయి. ఇది వరకు ఎన్నడూ చూడని అద్భుతమైన శరీర సౌందర్యాన్ని మీరు చూసుకుంటారు.
చిన్న చిన్న అనారోగ్యాలన్నీ కూడా మాయమైపోతాయి. మీ శరీరంలో జరిగిన అద్భుతమైన మార్పులన్నిటికీ ప్రేమే కారణమని తెలుసుకుని మీరే ఆశ్చర్యపోయి, ప్రేమే ఆరోగ్యానికి మూలం, అది క్యాన్సర్ రోగమైనా గుండె జబ్బైనా ఏదైనా మీ నుంచి ఆటోమేటిక్ గా బయటకు పారిపోతుందని తెలుసుకుని ఆశ్చర్యపోతారు. కారణం, మీరు ప్రేమతో మీ శక్తిని వెలిగించారు. అది నెగిటివ్ అంతటిని మీ శరీరం నుంచి తరిమివేస్తుంది. తాజాగా యవ్వనంగా తయారవుతారు. ఇది ఒక అద్భుతమైన ప్రేమ శక్తి. మన జీవితంలో జరిగే అన్ని అద్భుతాలకు కారణం ప్రేమ శక్తి. ఈ అద్భుతాలు డబ్బును తీసుకొస్తుంది, సంపదలు తీసుకొస్తుంది, కోరుకున్న జాబ్ని తీసుకొస్తుంది, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ తీసుకొస్తుంది, కోరుకున్న ఆరోగ్యాన్నే కాదు, what ever it is, ఏం కావాలన్నా మీరు కోరుకుంటే ఆ శక్తి మీకు దాసోహం అవుతుంది. అదే ప్రేమ శక్తి, అదే మీ ఆత్మ. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు అద్భుతాలు జరుగుతాయంటున్నారు డియర్ ఫ్రెండ్స్. అంటే మనలోని ప్రేమ శక్తిని వెలిగిస్తే, ఈ శరీర సౌందర్యానికి ప్రేమను నింపితే అది అయస్కాంత క్షేత్రంగా మారిపోయి ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువుని ఆకర్షిస్తుంది. అదే ప్రేమ సూత్రం, అదే ఆకర్షణ సిద్ధాంతం, అదే లా ఆఫ్ అట్రాక్షన్. అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉన్న మనలోని ప్రేమ శక్తి, ఆత్మ ఈ ప్రపంచాన్ని మనకు అనుకూలంగా మలుస్తుంది. మనకేం కావాలన్నా వాటిని క్షణాల్లో తీసుకొస్తుంది. అంటే మనం నమ్మితేనే ఈ అద్భుతాలు జరుగుతాయి. విశ్వాసం లేకుండా ఏది జరగదు. ఎవరైతే అప్పుల్లో కూరుకుపోయారో వారేం మాట్లాడతారు? అప్పులు చాలా ఉన్నాయి, నాకు వేరే మార్గం కనిపించట్లేదు, నాకు సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది అనే మాటని మాట్లాడతారు. మరి ఆ మాటలన్నీ ఎక్కడ స్టోర్ అవుతున్నాయి? మన ఆత్మలో స్టోర్ అవుతాయి. ఆత్మ ఏం చేస్తుంది? దాన్నే నిజం చేస్తుంది. అలా కాకుండా మన ఆత్మకి ఏం చూపించాలి? నాలోని మహోన్నతమైన శక్తి ఈ సమస్య నుంచి నన్ను సులభంగా విముక్తిని చేశావు, ఇది తీర్చడానికి సులభంగా నాకు ఈ ప్రపంచాన్ని, డబ్బుని, మనుషుల్ని అన్నిటిని చైతన్యపరిచి ఈజీగా డబ్బు నా వద్దకు చేర్చి సమస్య నుంచి నన్ను విముక్తిని చేసిన నా ప్రేమ శక్తి, నా గొప్ప ఆత్మ, నీకు నా కృతజ్ఞతలు అంటూ 108 సార్లు చెప్పాలి. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ చెప్తూనే ఉన్నప్పుడు మీకు మార్గాలు కనిపిస్తాయి. మన ఆత్మకి సాధ్యం కానిది అంటూ లేదు. ఈ ప్రపంచానికి వెలుతురుని కనిపెట్టిన మన ఆత్మ థామస్ ఎడిసన్ ద్వారా ఇంకా అనేక అద్భుతాలు చేసింది. రైట్ బ్రదర్స్ ద్వారా విమానాలు కనిపెట్టింది. గుండె జబ్బులకి, షుగర్ వ్యాధులకి అన్నిటికీ మందులు కనిపెట్టింది. సాధ్యం కానిదంటూ ఏమీ లేదు ఈ ఆత్మకి. మనం ఏం చేస్తున్నాం? ఘర్షణని, ప్రేమని, డబ్బు లేనితనాన్ని, పేదరికాన్ని, నా వల్ల కాదు, ఆ ఇంటర్వ్యూలో నేను ఫెయిల్ అయ్యాను, ఈ బిజినెస్ లో ఫెయిల్ అయ్యాను, లైఫ్ పార్ట్నర్ విషయంలో ఫెయిల్ అయ్యాను, నాకు అంతా వ్యతిరేకంగానే ఉందని చెప్పేసి కంప్లైంట్ చేస్తూ వ్యతిరేకతని మూట కట్టుకుని ఆత్మకు చూపిస్తున్నాం. అదేంటి? ఒక సిస్టమ్ కి కమాండ్ లాంటిది. మనం ఏం చూపిస్తామో దాన్ని నిజం చేస్తూనే ఉంటుంది. మనం చూపించాల్సింది విజయం సాధించినట్టు, ఆ కంపెనీకి సీఈఓ అయినట్టు, అంతులేని గొప్ప శాలరీ పొందినట్టు, అంతులేని అందగాడిగా, అందగత్తెగా, ప్రేమగా మీరు మారిపోయి వ్యతిరేకతని తరిమివేసినట్టు, సంపద డబ్బుతో తొలతూగుతున్నట్టు, మీ వల్ల అన్ని సాధ్యమే అన్నట్టుగా పాజిటివ్ ఆలోచనలను విశ్వానికి మన ఆత్మ ద్వారా పంపించినప్పుడు ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మీ అప్పులు మటిమాయం అవుతాయి, మీ అనారోగ్యం పారిపోతుంది మీ దేహంలో నుంచి. ఎందుకు? మీరు ప్రేమతో నింపారు ఈ దేహాన్ని. ఆ ప్రేమకి తట్టుకోలేక నెగిటివ్ పారిపోతుంది అనమాట. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకున్న అన్ని నెరవేరాలి, మీ అప్పులు తీరిపోవాలి, మీరు కోరుకున్న జాబ్ రావాలి, మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ వెలకట్టలేని వ్యక్తి మీకు రావాలి, మీ జీవితం బాగుండాలి. ప్రత్యేకంగా ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తికి ఒక గురువుగా మళ్ళీ మీకోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much.